హలో హలో, ఎవరండి మాట్లాడేది? నేను జయ లక్ష్మినే. నువ్వు వెంటనే పబ్లిక్ గార్డెన్స్కి రావాలి. ఏమిటి? ఎందుకు? కొందరు స్టూడెంట్స్ నా వెంటపడి ఏడిపిస్తున్నారే. ఓహో, నువ్వక్కడే ఉండు, ఏం భయలేదు, ఇప్పుడే వచ్చేస్తాను.
పడిందా?
అటు కాదే జయ, ఇటు ఇటు రావే, ఇలాగరా. ఎక్కడా?
ఇక్కడ.
ఏయ్! చిపా.
అల్లాడిపోతావే చూడు మల్లా, కిల్లాడి ఒక కన్నెలేడి పిల్ల. అల్లాడిపోతావే చూడు మల్లా, కిల్లాడి ఓ కన్నెలేడి పిల్ల. నీ టెక్కు మీద టెంకాయ కొట్ట, నాకు తిక్కరేగి ఉర్దూల్లో సరదాగా నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ట. అల్లాడిపోతావే చూడు మల్లా, కిల్లాడి ఓ కన్నెలేడి పిల్ల. నీ టెక్కు మీద టెంకాయ కొట్ట, నాకు తిక్కరేగి ఉర్దూల్లో సరదాగా నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ట. दो हंसो फिर एक मुसीना, बादों की रात लकड़ी का फूल फूल और पत्थर। హిట్లర్ తో యుద్ధం చేశా ఇట్ట, తిట్లల్లో డాక్టర్ పట్టా కొట్ట. హిట్లర్ తో యుద్ధం చేశా ఇట్ట, తిట్లల్లో డాక్టర్ పట్టా కొట్ట. నీ అందమంతా ఆవకాయ పెట్ట, నాకు తిమ్మిరెక్కి చైనీస్ లో చౌచౌగా నీ తిట్టిన తిట్టే మళ్ళీ మళ్ళీ తిట్ట.
కిన్ పిన్ నాన్
కంటాకిన్ ఠున్ ఠున్.
చాలా పోయి చెంచా తిట్లు నువ్వు తెలుగులో తిట్టు తెలుస్తుంది.
అల్లాడిపోతావే చూడు మల్లా, కిల్లాడి ఓ కన్నెలేడి పిల్ల, నీ టెక్కు మీద టెంకాయ కొట్ట, నాకు తిక్కరేగి బుర్దోళ్ళు సరదాగా నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ట తిట్ట తిట్ట. తిక్కన్న మనవణ్ణి ఓలమ్మి, అల్లల్లల్లల్ల. పెద్దన్న గారి తమ్ముణ్ణి సుమ్మి.
అయితే ఏమంటావమ్మా?
చెప్తా చెప్తా. ఆ తిక్కన్న మనవణ్ణి ఓలమ్మి, ఆ పెద్దన్న గారి తమ్ముణ్ణి సుమ్మి, నీ నెత్తి మీద మొట్టికాయ మొట్ట, నాకు తేట రేగి తేట తేట తెలుగుల్లో నేను తిట్టు కవితలెట్టి నిన్ను కొట్ట. ఏట్లో చేప ఇంట్లో పాపాయి గుట్లో రూపాయి నీ మొగుడు సిపాయి. అల్లాడిపోతావే చూడు మల్లా, కిల్లాడి ఓ కన్నెలేడి పిల్ల, నీ టెక్కు మీద టెంకాయ కొట్ట, నాకు తిక్కరేగి బుర్దూల్లో సరదాగా నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ట, నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ట.
నిన్ను ఇక్కడికి రప్పించింది, ఆట పట్టించింది ఎందుకో తెలుసా? ఇప్పటికైనా మా వారికి క్షమాపణ చెబుతామని.
కోతి మూకలా చేరి అల్లరి చేసినంత మాత్రాన భయపడి క్షమాపణ చెప్తాననుకోవడం మీ ఫూలిష్నెస్.
ఆడదానికి అంత పొగరు పనికిరాదు.
మగాడివి, నీకింత అహంకారం పనికిరాదు.
నన్ను రెచ్చగొట్టకు, ఊళ్ళో అలరైపోతావు.
నీ పిచ్చి కేకలకి నేను చచ్చినా భయపడ్ను.
ఆల్ రైట్, చంద్రం అంటే ఏమిటో తెలిసే చేస్తాను.
ఈ జయంతి ఏమిటో తెలిసిందనుకుంటాను.